హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం నర్సిపూడిలో ఉన్న గంగా భవానీ గారి ఇంటికైతే వచ్చామండి. గంగా భవానీ గారు
నమస్తే మాధవి గారు.
హాయ్ అండి.
హాయ్.
ఇదిగోనండి గంగా భవానీ గారు గార్డెన్ లో ఏమేమి ఉన్నాయో చూద్దాము. అయితే భవానీ గారు, మన తోటలో ఉన్న వైజయంతి మాల మీకు చెప్పాను కదా మొన్న, పూసలు ఇస్తాను, మనీ వచ్చినా రాకపోయినా మొక్క చేసిస్తాను అని.
అవునండి. అవునండి అన్నారండి.
మొక్క, కొన్ని కటింగ్లు, మన తోటలో ఉన్న కూరగాయలు. మరి మీ పెరటి తోటలో ఏమేమి ఉన్నాయో మా ప్రేక్షకులకు చూపిస్తారా?
అన్నీ చూపిస్తామండి.
రండి రండి.
మళ్ళీ అంటారా, దేవుడికి పూజ కాడికి బాగుంటున్నాయండి.
చుక్కమల్లి అన్నారు.
మంత్రాలకి వేసుకుంటానండి. చిన్న పూలు
అదేలేండి, బాగున్నాయండి.
అది మామూలు
ఇవి చూడండి,
బత్తజామండి ఇది బాగుంటుంది కదా.
బత్తాయి జామి బాగుంది,
జామ చూడండి
తైవాన్
ఎంత ఎలాగా మరి ఏమి వేయలేదండి. అదిగో ఏర్ల మీద ఉంది.
అంటే
అలా వస్తానండి, నడండి.
చిన్న మొక్క. ఇది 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 బత్తాయి జామ అండి, బాగుందండి.
ఇది బత్తాయండి. చాలా చూడండి ఏదైనా
నేల మీద మొక్కలు చూసారా, ఎంత బాగా వచ్చింది.
మొన్న కాసిందండి 5-6 కాయలు, పిల్లలు తిన్నారు.
కాస్తుందండి, కాస్తుంది.
కాయలండి.
మీరు జామ మొక్క ఎప్పుడు కూడానండి ఈ సుత గిల్లాలండి.
అది గిలితే ఓహో,
ఇది గిల్లితే అండి ఇలా గుత్తు గుత్తులాగా వస్తుంది అనమాట. ఇంకా ఇక్కడ ఎవరో గిల్లేరు కొమ్మ గుత్తు.
అంటే పెద్దది అయిపోతుందని నేనే గిల్లానండి.
అదే అండి.
ఇలా గిల్లొచ్చండి ఇవి.
మీరు మీరైతే మొగ్గ ఉన్నప్పుడు గిల్లొద్దు, ఇంకా మొగ్గలు లేవు అయిపోయింది కొమ్మ అన్నప్పుడు ఇలా రెండు ఆకులు గిల్లుకుంటే అండి మనకి దాని నుంచి బోల్డు అన్ని కొమ్మలు
ఆహా,
ఇది బీరపాలు.
వస్తాయి. ఒక్క చెట్టు చూపిస్తానండి. అబ్బా అంజూరా,
అదిగోండి అంజూర భూమి మీద వేసాను.
అవును, మీరేసింది భూమి మీద కోసం అది కవరేనా?
కవరండి, పెద్ద కవర్లో. అదిగోండి అది భూమి మీద వేసాను, బొబ్బాటి చెట్టు ఒకటి.
మీదేనది?
మందండి తల
ఆహా ఆహా, ఈ చోటు కూడా మీదేనా?
అండి. వెళ్ళమండి ఇంకా అలాగా.
అదేలేండి అదేలేండి, ఉంటుంది.
చూడండి ఎంత లావు అయిపోయిందో.
డ్రమ్ములోని దీనికి ఏమేస్తారు మరి?
కాకపోతే దీనికి ఏమైందండి, అస్సలు ఏమేమండి దీనికి, నీళ్ళు తప్ప.
కిందకి ఏర్లు కానీ దిగిపోనియేమండి.
కొద్దిగా దిగినట్టే ఉన్నట్టు అనిపిస్తుందండి. ఇంకా దిగిపోతే దిగిపోని అని ఉంచేసామండి.
ఆహాహా,
ఇంకా మందే కదా మట్టి తాను ఉంటూ ఉంటుంది మీరు అన్నట్టు అండి.
పోన్లేండి, అదే అందుకే ఇంత ఏపుగా పెరిగింది ఇది.
ఇక్కడ పెద్ద మామిడి చెట్టు ఉండేది, నారింజ చెట్టు ఉండి కొట్టేసామండి.
ఇక్కడ మీకు ఒక చెట్టు చూపిస్తాను, ఇలా తిరగండి, ఒక చెట్టు చూపిస్తాను. ఎన్ని కాయలు అవుతాయండి? ఒక గంప అవుతాయా వస్తేనే?
ఏంటండి?
నిమ్మ చెట్టు ఎంత చెట్టు ఉందో చూడండి.
అవుతాయండి, అవుతాయండి.
ఇంట్లో మాత్రం నిమ్మ చెట్టు ఉండాలండి. నిన్నే ఇవాళ వీడియో కూడా అదే మంది.
అది
ఏం సైజ్ అండి ఇది నిమ్మకాయ?
పెద్దదండి, బాగుంటుందండి సైజు, చాలా బాగుంటాయండి. మహాతల్లిండి ఇది మా ఇంటికి.
నిజంగానండి.
పైకి ఉన్నాయమ్మా.
రాలుతాయండి కాయలు.
రాలిపోతాయండి, కొండవని రాలిపోతాయండి.
ఆహా,
పిల్లలు వచ్చారంటే నన్ను కోసుకుపోతారు ఆడపిల్లలు. మా చుట్టాలు ఎవరు వచ్చినా అట్టుకుపోతానే ఉంటారు.
చూడండి కాయలు చూసారా ఏ సైజు.
ఎంతమంది తిన్నా తరగమండి.
ఇంకా ఇంకా మనకి తయారు అవ్వాలి ఇవి.
ఇంకా ఇంత అవుతుందండి.
అవునా అవునా.
ముగ్గుతేనండి. ముగ్గు అప్పుడు రాలిపోతుంటే ఏరుకుంటామండి.
ఇవి తైవాన్ నిమ్మ అనుకుంటున్నానండి.
లేదండి, ఇది మామిడి మొన్నే తెచ్చారండి.
ఇది ఆ మామిడి.
ఇదేదో సంవత్సరం పొడుగు కాస్తుంది అన్నారట.
ఆహాహా.
మొన్న కొనుక్కొచ్చారు, చాలా రేటు అండి.
ఇదిగోనండి ఇక్కడ అంజూరా ఉంది.
అంజూర కూడా కాసేదండి. కాకపోతే దీన్ని తప్పు చేసామండి మొన్న. అంట్లు కట్టాం కానీ పని అవ్వలేదండి. ఇగో ఎండిపో ఇంకో సిగురు వస్తుందండి. దీనికి లేదండి అంటూ. ఇంకా ఇది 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 కూడా పోయింది అంటున్నాడు మా అబ్బాయి.
ఇదిగోండి ఇదిగోండి.
ఏంటండి
ఎన్నాళ్ళు అసలు అంటూ పోదండి. ఎలా కట్టారు మీరు?
పోటాకండి, మేము ఇది లాగేసామండి, ఏరు తెగిపోయింది అడుగుని. ఇదిగోండి ఏరు చూడండి ఎంత వచ్చేసింది.
అవునవును.
అది తెగిపోయాక అది ఎండిపోయినట్టు అయిపోయింది చెట్టు అంతానే.
అవునా, అలాగ ఉంటాయిలేండి, కవర్లోంచి కిందకు వస్తుంటాయి, ఏం పర్వాలేదు. కానీ ఇవి
బతుకుతుంది అంటారా?
ఈ కొమ్మే దెబ్బతినేసింది ఇంక మీకు అది.
అదే మా అబ్బాయి అదే అన్నాడండి.
ఇది పని చేద్దండి,
ఇది కాని తప్ప ఈ రెండు పని చేస్తా అంటే నేను చెప్పలేను అన్నాడు.
తీసేయండి, కట్ చేసేసుకోండి. అంటే చెట్టు కొమ్మే బాగాలేదు ఇంతకే.
ఆ చెట్టుని మేమే అండి పాడు చేసేసామండి బాబు లాగేసి.
పర్వాలేదండి పర్వాలేదండి, అలాగే కట్ కింద.
ఇలా కాయలు కాసేదండి, చాలా కాయ కాసేది.
చాలా ఉన్నాయండి. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఇది ఉంది కదా, ఇలా ఇక్కడ కట్టుకుంటే అండి, అలా అక్కడ ఇక్కడ ఇది ఉంది కదండి, ఇక్కడ కట్టుకుంటే సరిపోద్ది ఇలా.
ఇవన్నీ తీసేయచ్చు, ఒకటే మొక్క.
అక్కడ అలాగని కాదండి, చిన్న కొమ్మ కట్టు. ఇప్పుడు ఇది ఉంది కదండి, ఈ కొమ్మకి కట్టుకున్నారనుకోండి, ఇక్కడికి ఇది కట్ చేసేసుకోవచ్చు.
అవునండి.
ఇక్కడ తయారు చేస్తారు కదా, ఇక్కడ కట్ చేసుకుంటే అప్పుడు కురస అవుద్ది.
పొడవు ఏండి ఇది ఎంత పొడవు అయిపోతాయండి
చూడండి ఎంత పెద్దది ఉందో నేల మీద.
ఆ కుండీల్లోనే అండి.
ఇక్కడ మలబేరి,
ఇంక ఇది ఒకటి అండి పెట్టాను,
మలబేరి కాయ ఏదో ఉన్నట్టు చూడండి, కోయండి.
పచ్చియండి.
అదే అదే.
ఇంకా నల్లగా అవుతే తీపిగా ఉంటాయండి. ఇలా కోసు తింటామండి, ఇలాగ వెళ్తా అలాగ వెళ్తా. అక్కడ రెండు అండి, అక్కడ ఒకటి, నాలుగు ఉన్నాయండి.
4 చెట్లు ఉన్నాయి. టేస్ట్ చేయండి,
బాగున్నాయి.
బాగున్నాయని కోసుకున్నాం. తింటారా మామగారు మీరు?
మేము తింటా ఉంటామండి.
తినండి, చాలా మంచిది.
ఎన్ని మట్టిలో రాలిపోయింది పోయిలాక.
ఇవి ఒకటి తెలుసా మీకు,
అదే కొంచెం నీరసం కాబట్టి మంచిదా రక్తపుట్టండి.
ఇది బ్లడ్ పడుతుందటండి.
అవునండి అవునండి.
చాలా రకాల బెనిఫిట్ ఉందండి దీనికి. ఈ ఇలా తినగలిగిన వాళ్ళ పిల్లలకే సి విటమిన్స్ దొరుకుతుంది. బాగుందండి, చిన్న కవర్లో ఉంది ఇది కూడా.
చిన్న కవర్లోనండి ఇది. ఇది వెనకాల కొనుక్కొచ్చిందండి.
మా ఈ మామిడి చెట్టు అండి,
ఇది ఇది ఏత్తం అయితే అయ్య బాబు నిమ్మ చెట్టుతో పాటు వేసామండి. నిమ్మ చెట్టు వేసి 15 సంవత్సరాలు అవుతుందండి.
15 సంవత్సరాల నిమ్మ చెట్టు కాస్తూనే ఉంది.
అయితే అండి ఇది
కానీ ఆ కాకి కాయ ఉందండి, మీకు చీకటిగా కనిపిస్తుంది, అసలు వీడియో రావట్లేదు ఎండలేక.
అంటే
ఆ కాకి కాయ ఉంది, చూపిద్దామంటే మరి మీకు కనిపిస్తుందో లేదో వీడియో కోయను లేదు, కానీ చాలా బాగున్నాయి కాయలు. అయితే దీనికి ఎరువు ఏమిస్తున్నారు?
దీని కింద ఏమివ్వండి అస్సలా, నీళ్ళు తప్ప ఏమి లేదండి
ఏమి ఎవరో అంటున్నారు కదండి, ఏమి ఎవరో నేను చూపిస్తాను చూడండి.
అస్సలా. అంటే అదే తుక్కేసుకుంటామండి.
అంటున్నారు కదా చూడండి, మన ఇంటి కిచెన్ వేస్ట్ అంతా కుండీలోనే ఉంది.
అదండి అదే అండి.
ఇంకేం కావాలండి, అదే చాలు మనకి. కందకు ఊరుతుందా మీకు?
ఊరుతుందండి.
ఊర కంద చాలా బాగుంది. అక్కడ పసుపు ఉంది.
పసుపు మొక్క అది కుండీలే మాదండి.
ఆ గాడ అవతల కూడా మీదే చోటు.
బొబ్బాసు చెట్లు మొన్న వేసామండి.
బొబ్బ చెట్లు వేసుకున్నారు. అది క్రాస్ భూమి, బాగుందండి. ఈ
ఇప్పుడు ఈ రవ్వ కొట్టేసామండి, ఇదంతా అవిరెత్తే ఎందుకులే అని కొట్టేసాక ఇది అప్పుడు వచ్చిందండి, భూమిలో ఉండిపోయిందండి ఇది.
ఫ్రెండ్స్ మీకు మంచి పువ్వుల చెట్టుని పరిచయం చేస్తాను. ఎక్కడ దొరికిందండి ఇది అసలనే?
ఇది ఎవరో ఇచ్చారండి.
అలా మొక్క చూపించండి. ఇదిగో చూడండి, ఒక వేలికి సకానికి ఉంది ఇది పువ్వు.
ఇంకా పెద్ద ఉంటుందండి,
ఇంత పువ్వు ఉంటుందండి.
ఇది నేనైతే ఇదే ఫస్ట్ టైం అని చూడటం.
చాలా అవుతాయండి. లేదండి బాబు, ఈ
ఇంకా పెద్ద ఉంటుంది.
ఇంకా ఇంత పువ్వులు ఉంటాయండి.
ఇవి రేపటికి మొగ్గలు.
అవన్నీ
అలా వస్తానే ఉంటాయండి.
అబ్బా మొగ్గలు
ఇంకో రేపటికి ఇగో ఇది వస్తుందండి.
దేవుడికి లోటు ఉండవండి,
దేవుడు పెట్టుకుంటాం.
అవునా, ఎంత బాగున్నాయి కదా.
రేపటికి వస్తుందండి.
దేవుడికి లోటు ఉండవు. కోసుకుని ఎట్టుకుంటాను మొగ్గలు.
కోసుకోండి.
ఇంకా ఎదుగుతుందండి అది, ఇంకా ఎదుగుతాయండి.
అవును,
ఈ రబ్బరన్నీ ఇడిచేస్తుందండి మొగ్గలేసి.
నేనైతే ఫస్ట్ టైం అండి చూడటం ఇది.
చూడటానికి ఇంకే విడిచి దేవుడికి.
మామగారు మీ మాట్లాడగానే మీ మాటలు వచ్చేస్తే అక్కడ మీ దగ్గర ఉంది మైకు. చూసారా ఎంత పెద్ద సైజు ఉందో, బాగుందండి. మన తోటలోకి ఒక మొక్క కూడా వస్తుంది, పువ్వులు పూసాక మీరు చూదురు అని. చాలా బాగుంది. నేల మీద వేసి పైకి ఎక్కిస్తున్నారు ఇది.
అవునండి,
ఇదేంటండి ఇది?
అదొక రకం నీలం మందారం అండి.
ఆహాహా, మల్లి చెట్టు కూడా కవర్లో ఉంది, కిందకి వెళ్ళిపోయి అనుకుంటున్నాను నేర్లు నేను.
ఎవరైతే నరికేసిన మళ్ళీ వచ్చేసింది. కవర్లో తెలియదండి మరి ఇంకానే.
బాగుంది, చాలా బాగున్నది. ఇప్పుడు గంగా భవాని గారికి ఇప్పుడు ఈ మొక్కల్లో పడ్డాక ఆవిడ హెల్త్ బాగుందటండి.
<laughs>
చక్కగా వీటితో చక్కగా ఊసిపోతుంది.
చాలా ఒంట్లో బాగాలేదండి నాకు. ఆ తర్వాత పిల్లలు సరదాగా చల్లుకొని అమ్మమ్మ చూసుకుంటూ ఉంటారు కొంచెం ఇచ్చారు.
ఇవాళ ఈ మొక్కలు చాలా
ఆ మొక్కలు చూస్తాం, మిమ్మల్ని చూస్తాం, అలాగా మిమ్మల్ని తడుముకుంటాక ఒక ఏడాది పట్టిందండి.
అయ్యో ఎక్కడుంటారో తెలియదట అసలు.
ఎక్కడ ఉంటారో ఏంటో తెలియక.
అసలు దొరుకుతా అసలనే.
అప్పుడు మా ఊరు పక్కనే తెలియదు కదండి, ఈవిడ ఏ ఊరో అంత బాగా.
ఎలా కనిపెట్టారు చెప్పండి మన.
అప్పుడు మా పిల్లలు చల్లలో మీకు ఇచ్చారండి.
ఆహా,
ఉండు ఇంతలాగా దీనికి ఇలాగ ఉందే గొడవ పెట్టేస్తుంది అమ్మమ్మ రోజు, ఈవిడ ఎవరు అంటుందని ఏదో పెట్టారండి మీకు ఊరు పెట్టమని.
కామెంట్ కామెంట్ ఏ ఊరండి అని పెట్టారండి. పెడితే మాది జొన్నాడండి అంటే
అనగానే నాకు గుండెలు లేచి వచ్చింది.
ఊరు పక్కనే ఉండి.
జొన్నాడండి, జొన్నాడండి. ఒక రోజుని కామెంట్ వచ్చిందండి, ఏ ఊరండి అని, జొన్నాడండి అన్న. అయితేనండి మేము వస్తామండి అని కామెంట్ పెట్టారండి. ఇవన్నీ కూడా వాళ్ళ పిల్లలే పెట్టారట.
నాకేం తెలియదండి.
ఆవిడ నాకులాడిదే అయితే పిల్లలు పెట్టారట.
అస్సలు సెలవు.
అప్పుడు నేను రండి మా ఊరు మా ఇల్లు ఇక్కడ పలానాద పలానాదని అన్ని వివరాలు చెప్పానండి కామెంట్లో. అప్పుడు తడుముకుంటూ మా ఇంటికి భార్య భర్తలు ఇద్దరు వచ్చారు. అలా మాకు పరిచయం అండి.
ఇంకా
చూసారా, ఉన్న కాస్త చోటులోని కూడా పెరడంతా కూడా వారికి అవసరమైన మొక్కలన్నీ ఉన్నాయండి. లేని మొక్కలైతే లేవు, అన్నీ ఉన్నాయి. కూరగాయలు ఉన్నాయి, ఆకుకూరలు ఉన్నాయి, పళ్ళ మొక్కలు ఉన్నాయి. ఇలా కవర్ అయితే చేశారండి, సూపర్గా ఉంది. మరి ఇంతకంటే ఇంకేం కావాలండి మనకి? మన ఇంట్లో అవసరానికి మా ప్రతి మొక్కని కూడా ఇలా ప్రేమగా మనం పలకరిస్తే అవే కాస్తాయండి, ఏమి ఇవ్వక్కర్లేదు అనటానికి ఇదే నిదర్శనం అండి.
ఎక్కువ ఎప్పుడు ఎరువులు వేయలేదండి మేము.
నిజంగా గంగాభవాని గారు
నీళ్ళండి, నీళ్ళు వేస్తామండి. ఈ
మీ ఇంటి వేస్ట్
కూరగాయలు కప్పెడతామండి. ఇంకా అదే పని అండి.
అరటి పళ్ళు బాగా వేస్తారేమో, అందుకే మీ తోట ఇలా ఉంది.
అరటిపళ్ళు ఎక్కువ వేస్తానండి.
ఇంకా అన్ని రకాల పోషకాలు అందులో ఉంటాయండి.
నాకు అరటిపళ్ళు కాస్తాయండి. ఎప్పుడన్నా గెలెత్తే కుళ్ళిపోయిన కట్టెట్టేస్తానండి. తొక్కలు తప్ప తొక్క కూడా పానేవనండి.
తొక్క కాదు కదండి, అదే మనకి ఒక్క ఫుడ్ మొక్కకి.
ఉల్లిపాయలు నానబెట్టేసి నీళ్లు వేస్తానండి.
వేస్తారా?
అదైతే మిమ్మల్ని చూసే నేర్చుకున్నానండి.
Thank you అండి.
ఉల్లిపాయ
మా పల్లెల్లో ఎక్కువగా దొరికేది పశువుల ఎరువండి. చాలా పాతది దొరుకుతుంది, అది తెస్తూ ఉంటారట. తర్వాత వారి ఇంటి వంటింట్లో ఉన్న కిచెన్ వేస్ట్తో ఎన్ని మొక్కల్ని పెంచడం జరిగింది. ఇంతకంటే మనకి కావాల్సింది ఏముంటుంది చెప్పండి? మన వంటింట్లో ఉన్న కిచెన్ వేస్ట్ని ఎన్నో మొక్కల్ని పెంచుకోవటానికి మనకి అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఉన్నంతలోనే ఇలా మొక్కలు పెంచుకుంటారని ఈ వీడియో అయితే చేయటం జరిగింది. ఫ్రెండ్స్, మొక్కలు ఎంత బాగున్నాయి, మీ తోటంతా చూసారు కదా. ఇందులో కారణం ఎవరో తెలుసండి,
అమ్మ కూడా నీళ్లు పోస్తా ఉంటుంది మొక్కలకి.
వాళ్ళ అమ్మగారు చాలా వరకు ఆవిడకి సలహాలు చెప్తూ చక్కగా వారు లేనప్పుడు ఇది తోట అయితే చూస్తారట. అమ్మ మీ పేరు?
ధనలక్ష్మి అండి.
ధనలక్ష్మి గారు. వీరు వీరికి తల్లిగారే కదండి, అల్లుడి గారికి అక్కగారు కూడా అన్నట్ట. వీరు ఇక్కడే ఉంటారండి.
ఇక్కడే ఉంటారు
చాలా సంతోషం అండి. అమ్మాయికి అయితే అన్ని హెల్ప్ చేస్తూ ఉంటారు.
మొక్కల్లో అలాగే తిరుగుతాను ఉంటారు.
వంట చేస్తారా?
వంట చెయ్యండి.
మొక్కలు మాత్రం చూసుకుంటారు. ఏ మొక్క ఎక్కడుందన్నదే వాళ్ళ అమ్మాయి చెప్తుంటుంటే నాకు అన్ని సలహా ఇస్తున్నారు, చెప్తున్నారు ఈ పువ్వు ఇలా పూసింది అని. అప్పుడు అర్థమైంది ఎంత తోటకే భవానీ, గంగా భవానీ గారికి హెల్ప్ అన్నమాట వాళ్ళ అమ్మగారి సాయం. చాలా సంతోషం అమ్మా.
ఇచ్చాను మీరు టీము
తిని ఈ సీరియల్
అన్నీ తినేసామండి.
తీర్చు.
తాగానండి. మన తోటలోకి కొన్ని మొక్కలు అయితే వస్తున్నాయి. ఇలా మనం ఉన్నంతలోనే ఒకరికొకరు మరి ఇచ్చిపుచ్చుకుంటే కొనుక్కోవాలి అని కొనుక్కోలేని వారికి కొంచెం హెల్ప్ అవుతుంది.
బాగుంది.
అందుకే నేను సేకరించి మీ అందరికీ రెడీ చేస్తాను. మరి వచ్చేయండి మన తోటకి. అనుకోకుండా వచ్చానండి. తోటలో మరి పువ్వులు కాయలు ఏమీ లేవు, కానీ వారికి కావలసిన అవసరమైనవి కూడా పండించుకుంటున్నారు. మన బుజ్జి తోట చూసి ఒక తోట వేయటమే కాదండి, వారికి ఆరోగ్యం కూడా బాగుంది అని చెప్పడం నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ప్రతి ఒక్కరూ మొక్కలు పెంచుకుందాం, హ్యాపీగా ఉందామండి. మన పిల్లలకి మంచి ఫుడ్ని పెడదాం. ఈ వీడియో ఎలా అనిపించిందో మీ అభిప్రాయం తెలియజేయండి. మీ గార్డెన్ ఉంటే నాకు కబురు చేయండి, నేనే వచ్చి వీడియో అయితే చేస్తా. ఇలా నలుగురికి ఉపయోగపడేటట్టు మీరు పెంచే సులువైన పద్ధతిని నలుగురికి చెప్దాం. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని ఫాలో అవ్వండి. బాయ్ అండి, బాయ్ బాయ్.